ఈరోజు తెలంగాణ బిసి సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మేకపోతుల ధరంధర్ గౌడ్ గారి ఆదేశాల మేరకు నిజామాబాద్ జిల్లాలో బాల్కొండ మండల కేంద్రంలో మా దాసరిమూర్తి గారిని రాష్ట్ర తెలంగాణ బిసి సంక్షేమ సంఘం కార్యదర్శిగా నియమించినందుకు ఆయనకు అభినందనలు తెలుపుతున్నాము. మరి అదేవిధంగా దాసరిమూర్తి గారు బాల్కొండ మండల కేంద్రం నుంచి, మెండోరా మండల కేంద్రం నుంచి సంఘంలో పనిచేస్తూ ఇవాళ ఆయన ఎంత సీనియర్గా పనిచేస్తూ యువకులను మోటివేట్ చేస్తూ ఈరోజు బీసీల గురించి అవగాహన తెలుపుతూ తెలియడం జరిగింది. మరి బీసీలకు జరుగుతున్న అన్యాయం ఏంటిదంటే, మొన్న రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కామారెడ్డి ఎలక్షన్లలో స్థానిక సంస్థ ఎలక్షన్లలో 42% రిజర్వేషన్లు ప్రకటిస్తామని చెప్పడం జరిగింది. మరి ఇంతవరకు అది ప్రకటించకపోవడం వల్ల బీసీలు అందరూ అసంతృప్తిగానే.
ఈరోజు బీసీల కోసం మరి ఎంతోమంది బీసీలకు కావాల్సిన మా వాటా కోసం అనేక సంఘాలుగా కొట్లాడుతున్నప్పటికీ మరి బీసీలకు వారి తమాషా ప్రకారం వాటా రావట్లేదు. మరి ముఖ్యంగా దీనికి కారణం ఏంటి? ఇప్పుడు అలాగే చెప్పినట్టు ఎస్సీ ఎస్టీలలో, ఓసీలలో వాళ్ళకు రిజర్వేషన్స్ ఉన్నాయి. అంటే ఇప్పుడు మనకు ఎందుకు రిజర్వేషన్లు మనకు కావాల్సినంత రావట్లేదు అంటే, చట్టసభలలో కులగణన చేస్తే మరి వారి తమాషా ప్రకారం ఎంత ఉన్నదో లెక్క బయట పెడితే దాదాపు బీసీల సంఖ్య 57% ఉన్నదని తేలింది. కానీ ఏ ప్రభుత్వం కూడా గతంలో ఉన్నటువంటి తెలంగాణలో మరి బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, మరి జాతీయ పార్టీ బీజేపీ పార్టీ కావచ్చు, మరి బీసీలకు ఉన్నటువంటి రిజర్వేషన్లు పెంచకపోవడానికి కారణం ఏంటి? నేను ఒకటి ఏమంటున్నా అంటే, ముఖ్యంగా విద్యా రంగంలో కానీ, ఉద్యోగ రంగాలలో కానీ, మరి రాజకీయ ఆర్థిక రంగాలలో కానీ బీసీలు ఎందుకు వెనకబడుతున్నారు? మరి సరే, ఎస్సీలకు వారి దమాషా ప్రకారము రిజర్వేషన్ 15% ఉన్నది, ఎస్టీలకు 7% రిజర్వేషన్ కేటాయించారు. మరి ఈడబ్ల్యూఎస్ అని మళ్ళీ కొత్తగా పెట్టి ఓసీలను ఎకనామికల్ వైజ్ వీకర్ సెక్షన్ కింద మరి అగ్రవర్ణాలని అందులో చేర్చడం జరిగింది. అంటే వాళ్ళకు మళ్ళీ రిజర్వేషన్స్ 9% పెంచుకున్నారు. అంటే మరి రాష్ట్ర స్థాయిలలో కానీ దేశ రాజకీయాలలో కానీ పరిపాలిస్తున్నటువంటి పార్టీలు అగ్రవర్ణాల పార్టీ. గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కేవలం వాళ్ళ క్యాస్ట్ 3% లేదు. మరి ఇక్కడ చంద్రశేఖరరావు ముఖ్యమంత్రిగా కొనసాగింది. మరి ఆ రోజు ఏం చేసిండు, సమగ్ర సర్వే కులగణన సర్వే చేయించి మరి ఆ సర్వేని ఆయన దగ్గర పెట్టుకున్నాడు, దాన్ని బయట పెట్టలే. ఎందుకు బయట పెట్టలే అంటే లెక్క తీస్తే 52% పైనే బీసీలో ఉన్నారు. మరి వారి తమాషా ప్రకారము మరి అసెంబ్లీలో కూడా సీట్ ఇవ్వాలి కదా. ఎస్సీలకు ఎక్కడెక్కడ స్థానాలు ఉన్నారో వాళ్ళ ఎమ్మెల్యే స్థానాల్లో అక్కడ అసెంబ్లీలో వాళ్ళు పోటీ చేస్తున్నారు. ఎస్సీలకు కూడా రాజ్యాంగబద్ధంగా వాళ్ళు పోటీ చేస్తున్నారు. మరి బీసీలకు కేవలం 27% చూపించారు. 27% చూపించి మరి 27 సీట్లు ఇస్తున్నారా అంటే వాళ్ళు కూడా ఎంత ఇస్తున్నారని కూడా వాళ్ళకి తెలియని పరిస్థితుల్లో ఎన్ని సీట్లు అంటే అన్ని సీట్లు జనరల్ కూడా పోటీ చేయాల్సిన అవసరం బీసీలకు ఏర్పడుతుంది. మరి ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నా ఏంటంటే, కులగణన జరిపి చంద్రశేఖరరావు గారు మేకలను, కుక్కలను, పక్షులను లెక్కబెట్టి మనుషులను లెక్కబెట్టిన తర్వాత లెక్క
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.